ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఆకాశంలో దూసుకుపోతున్న ఉన్నట్టుగా చెట్టు. దీనిని నారేప చెట్టు అని అంటారు. తిరుపతి తిరుమల దేవస్థానంలో ఉన్న దేవాలయాలు కావచ్చు, లేదా హిందూ ధార్మిక దేవాలయాల్లో కావచ్చు, అనుబంధ దేవాలయాల్లో ధ్వజస్తంభంగా వాడే చెట్టు నారేప. ఈ నారేప చెట్టు చూడండి, చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఎక్కువ ధ్వజస్తంభాలు పోల్స్గా కూడా వాడుతూ ఉంటారు. మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వీటిని గుమ్మాలు, తలుపు కూడా చేసే సాంప్రదాయం ఉంది. ఇది చాలా మనకి పురాతన కాలంలో ఈ నారేప చెట్టును తీసేటువంటి నారను ఏనుగులను కూడా బంధించే విధంగా వాటిని వాడేవారని చెప్తారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది నారేప చెట్టు. ఎక్కువగా ప్రాణహిత గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతుంది. ఈ ప్రాంతం నుంచి అటవీ శాఖ వారు దీన్ని తీసుకొని ఈ పోల్స్ రూపంలో ధ్వజస్తంభాలకి సప్లై చేస్తూ ఉంటారు మన ధార్మిక హిందూ ధార్మిక సంస్థలకి. అలాంటి ఒక గొప్ప ప్రాశస్తమైన చెట్టు ఇది నారేప చెట్టు. చూడండి, ఇందులో ఎత్తైన చెట్టు. దీన్ని హార్డ్వికియా బైనటా అని పిలుస్తారు బొటానికల్ పరిభాషలో. ఫ్యాబేసి లేదా చిక్కుడు కుటుంబానికి చెందిన మొక్క. ఇది చాలా ఎత్తుగా ఏపుగా పెరుగుతుంది. చూడండి, దీనికి వేరు బుడిపెలు కూడా ఉంటాయి. ఇదే ఈ నారేప చెట్టు, హార్డ్వికియా బైనేటా ఫ్యాబేసి కుటుంబానికి చెందిన చెట్టు. ధ్వజస్తంభాలకు ఉపయోగిస్తారు.